హలో అండి. ఈరోజు ఒక మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో అని చెప్పొచ్చు. ఎందుకంటే నేను గార్డెన్ స్టార్ట్ చేస్తే 3 ఇయర్స్ అవుతుంది. అండ్ నేను గార్డెన్ గ్రూప్స్ ఉంటాయని తెలిసి గ్రూప్స్లో జాయిన్ అయ్యి ఒక 2 ఇయర్స్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ నా వీడియోస్, గార్డెన్ వీడియోస్ యూట్యూబ్లో రాబట్టి ఆల్మోస్ట్ ఒక 1 ఇయర్ అయితే అవుతుంది. అయితే ఈ మీన్ వైల్ ఈ 3 ఇయర్స్లో కూడా చాలామంది అడిగింది ఎలా అంటే, నా మొక్కలకి నేను ఏ రకమైన సాయిల్ మిక్స్ యూస్ చేస్తాను అది అనేది చాలామంది అడిగారు. నేను చాలా వీడియోస్లో, గ్రూప్స్లో కూడా చెప్పాను నేనేం ఫాలో అవుతున్నాను అనేసి. అయితే ఈరోజు నేను ఏమేమి మిక్స్ చేస్తాను అనేది అయితే చూపించబోతున్నాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు నేను శ్రీనివాస్, మీరు చూస్తుంది creativesms channel. కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందు ముందు అయితే మంచి వీడియోస్ అయితే ఉంటాయి. సో ఓకే, అయితే ఈ సాయిల్ మిక్స్ అనేది ఒక 3 స్టెప్స్లో నేను చేస్తాను. థర్డ్ స్టెప్కి మొత్తం కంప్లీట్ అవుతుందన్నమాట. ఒకే దాంట్లో చూపిస్తే లాంగ్ అయిపోతుంది. సో అందుకని అసలు నేను ఎవ్రీ ఇయర్ ఏం చేస్తాను, అసలు నేను గార్డెన్ స్టార్ట్ చేయబోయే ముందు ఎలా సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేశానైతే నేను చెప్తాను. అయితే స్టార్టింగ్లో ఎప్పుడు కూడా మనకు టెరెస్ మీద వచ్చేసరికల్లా ఎప్పుడు కూడా వెయిట్ అనేది మనం చూసుకోవాలి. అచ్చంగా మట్టే నింపేసాము కుండీలో కానీ టబ్స్లో కానీ అంటే డెఫినెట్గా అది వెయిట్ ఎక్కువ అయిపోద్ది. అందుకని అంత వెయిట్ని తగ్గించాలి. అట్ the same time అసలు సాయిల్ లేకుండా మనకి ఏ మొక్క పెరగదు. కాబట్టి ఏంటంటే సాయిల్ ఉండాల్సిందే. అండ్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే కంపోస్ట్లు. అయితే కంపోస్ట్లు ఏ రకమైన కంపోస్ట్ తీసుకోవాలి అది కూడా చాలా ఇంపార్టెంటే. దాని మీదనే మనకి మొక్కలు అనేది ఎలా పెరుగుతున్నాయి అనేది డిపెండ్ అయి ఉంటుంది. అయితే నేను ఇక్కడ శాంపుల్గా చూపించబోతున్నానండి. ఏంటంటే నేను ఎలా స్టార్ట్ చేశాను చూసుకుంటే ఇది శాంపుల్ అనమాట. మొత్తం 4 రకాలు, 4 రకాలు కూడా 1:1:1. ఏంటంటే ఇది ఫస్ట్, ఇది వచ్చేసి కౌ మాన్యూర్, ఇది కౌ మాన్యూర్ అండి, ఇది వర్మి కంపోస్ట్, ఇది వచ్చేసి గోట్ మాన్యూర్, అండ్ ఇది వచ్చేసి మనకు కోకోపీట్. సో ఇవన్నీ కూడా నేను 1 కేజీ లెక్క తీసుకున్నాను. ఇది కౌ మాన్యూర్, ఇది వర్మి కంపోస్ట్, ఇది గోట్ మాన్యూర్, ఇది కోకోపీట్ అనమాట. సో ఇవన్నీ అయితే మీ మొక్కల్ని బట్టి మీకు ఎన్ని మొక్కలు ఉన్నాయి దాన్ని బట్టి ఈ క్వాంటిటీ అనేది పెంచుకోవచ్చు. అయితే నేను ఫస్ట్ ఇనీషియల్గా ఎట్లా అంటే కౌ మాన్యూర్ ఒక 25 కేజీ తీసుకున్నాను, వర్మి కంపోస్ట్ ఒక 25 కేజీ తీసుకున్నా, అండ్ ఇది గోట్ మాన్యూర్ ఒక 25 కేజీ తీసుకున్నా, ఇది కోకోబిట్ కూడా ఒక 25 కేజీ. అంటే ఈ 4 కలిపి 100 కేజీస్ అవుతాయి. అదే మీకు ఎక్కువ మొక్కలు ఉన్నాయంటే ఇది 50 50 50 50 200 కేజీస్ తీసుకోవచ్చు. లేదా ఇంకా ఎక్కువ ఉన్నాయి, లేకపోతే కింద ఓపెన్ ప్లేస్ ఉంది గ్రౌండ్లో చేస్తున్నాం అనుకున్న వాళ్ళు మొత్తం 4 కూడా ఒక్కొక్కటి 100 కేజీ తీసుకోవచ్చు. అంటే నా 400 కేజీస్ అవుతాయి, 400 కేజీస్ అవుతాయి. నేను శాంప్లింగ్గా చూపించబోతున్నాను కాబట్టి అన్నిటికీ 1 కేజీ తీసుకున్నాను అనమాట.
కాబట్టి తక్కువ మొక్కలు ఉన్నాయి అనుకున్న వాళ్ళకి కూడా ఇది సరిపోద్ది, దీని ఇంతకు మించి ఏం అవసరం లేదు. అయితే మొత్తం 1:1:1 cow manure, vermi compost, goat manure and ఇది కోకోపిట్ అన్నీ కూడా 1:1:1. అయితే చాలామంది కోకోపిట్ అనేది అవాయిడ్ చేస్తూ ఉంటారు, ఎందుకంటే కొన్ని చోట్ల వర్షాలు ఎక్కువగా ఉంటాయి. మాకు అంత ఎక్కువ సివియర్ వర్షాలంతా ఏముండవు కాబట్టి నేను మొత్తం కోకోపిట్ తీసుకున్నాను అనమాట. అయితే కోకోపిట్ వద్దు అనుకున్న వాళ్ళు ఈ ప్లేస్లో మీరు ఇసుక కానీ, ఇసుక తీసుకుంటే కూడా బరువు అవుతుంది అని అనుకుంటే రైస్ హస్క్ తీసుకోవచ్చు. అండ్ వుడ్ యాష్, మనకి చెక్క ముక్కలు లేకపోతే చెక్క పొట్టు కానీ రైస్ హస్క్ కానీ ఇసుక కానీ తీసుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఒక 25 kg quantity అన్నీ తీసుకున్నాం అనుకుంటే ఒక 12 kgs మీరు కోకోపిట్ తీసుకుంటే ఒక 12 kgs మీరు రైస్ హస్క్ కానీ చెక్క పొట్టు కానీ తీసుకోవచ్చు. సో ఇది ఆప్షనల్. సో మీది వన్స్ అగైన్ అన్నీ కూడా 1:1:1 4. అయితే ఇక్కడ ఏమవుతుందంటే మీకు ఎన్ని రకాల ఎరువులు లేవు అని అనుకుంటే ఒక 2 రకాలు ఉన్నాయి అనుకుంటే కౌ మాన్యూర్ కానీ గోట్ మాన్యూర్ కానీ తీసుకొని 1% ఇది కోకోపిట్ తీసుకోవచ్చు. లేదు వర్మి కంపోస్ట్, కౌ మాన్యూర్ ఉన్నా అలా ఏదైనా రెండే ఉన్నాయి ఎరువులు అనుకుంటే కూడా తీసుకోవచ్చు. లేదు ఒకటే ఎరువు ఉంది ఇక అంతకుమించి ఏం లేదు అనుకున్నప్పుడు ఆ ప్రాసెస్ కూడా నేను నెక్స్ట్ చెప్తాను. ప్రజెంట్ అయితే ఈ రేషియోలో 3 అండ్ 1 కోకోపిట్ ఇలా తీసుకుంటే మాత్రం మీకు ఆల్మోస్ట్ ఇది యూనివర్సల్ సాయిల్ మిక్స్ అవుతుంది అనమాట. ఈ యూనివర్సల్ సాయిల్ మిక్స్లో మీరు కూరగాయలు, పళ్ళు, పూల మొక్కలు ఏమైనా వేసుకోవచ్చు. అండ్ వన్స్ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ ఈ సాయిల్ మిక్స్తో వేసామంటే మీకు ఆల్మోస్ట్ ఒక 8 మంత్స్ వరకు మీరు ఇంకా సపోర్టివ్గా ఏమీ మొక్కలకి ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ వాటర్ అనేది ఇస్తే సరిపోదు. ఎందుకంటే ఇది హై న్యూట్రియంట్స్ అనేవి ఉంటాయి ఇందులో. కూరగాయలు ఎలాగో మనం 3 to 4 months cycle తీసేస్తూ ఉంటాం కాబట్టి ప్రతిసారి మళ్ళీ ఇది కలుపుకుంటే, ఇది మిక్స్ చేసుకున్న పక్కన పెట్టుకొని ప్రతిసారి ఇది కలుపుకుంటే సరిపోద్ది. కాకపోతే ఇది చాలా హై న్యూట్రియంట్స్ అనమాట. అండ్ మొక్కకు కావాల్సిన అన్ని మ్యాక్రో మైక్రో న్యూట్రియంట్స్ అన్నీ కూడా దీంట్లో అందుతాయి. అయితే ఇది ఎలా కలుపుదాం అనేది ఇప్పుడు మనం చూద్దాము. చిన్న బ్యాగ్ లాంటిది తీసుకొని ఇది ఫస్ట్ కౌ మాన్యూరు, తర్వాత ఇది వర్మి కంపోస్ట్, ఇది గోట్ మాన్యూర్ అండి. అయితే గోట్ మాన్యూర్ ఎప్పుడు కూడా చాలా వేడి ఉంటుంది అంటారు, అందుకని నిజంగానే వేడి ఎక్కువ ఉంటుంది, బలం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. అందుకని గోట్ మాన్యూర్ అనేది బాగా డికంపోజ్ అయింది మాత్రమే తీసుకోండి. సో బాగా డికంపోజ్ అయిన దాంట్లో పెద్ద వేడేం ఉండదు, తక్కువ డికంపోజ్ అవుతుంది అయితే వద్దు. అండ్ ఫైనల్గా ఇది కోకోపిట్.
సో ఇది ఇప్పుడు మనకు ఒక కంప్లీట్ compost mix అవుతుంది. అయితే ఈ compost mix అనేది మనం తరోగా కలుపుకోవాలి. దీంట్లో మొక్కకు అవసరమైన మ్యాక్సిమం మనకి calcium and magnesium, nitrogen, phosphorus and boron ఇవన్నీ కూడా మనకు మ్యాక్రో న్యూట్రియన్స్ అవుతాయన్నమాట. అండ్ అవన్నీ సఫిషియెంట్గా మొక్కకు అందినప్పుడే మొక్క అనేది చాలా బాగా పెరుగుతుంది. అలాగే ఐరన్, కాపరు, మాలిబ్డినం ఇవన్నీ కూడా మనకి మైక్రో న్యూట్రియన్స్ అవుతాయి. అవన్నీ కొంచెం తక్కువ స్థాయిలో మొక్కకు అవసరం అవుతాయి అన్నమాట. సో ఏదైనా మొక్క అనేది మీకు సాయిల్ మిక్స్ అనేది కరెక్ట్గా ఉన్నప్పుడు, ఎందుకంటే ఎంత రిచ్ ఆఫ్ సాయిల్ మిక్స్ అనేది ఉంటే మొక్క అంత బాగా పెరుగుతుంది. అదే మనకి సాయిల్ మిక్స్లో సరైన న్యూట్రియన్స్ ఇవ్వకుండా, సరైన కంపోస్ట్లు ఇవ్వకుండా మనం మొక్క పెట్టేసాము అంటే ఆ తర్వాత మాన్యువల్గా మనం ఎన్ని ఇచ్చినా బేసిక్గా సాయిల్ మిక్స్ సరిగ్గా లేనప్పుడు మొక్క సరిగ్గా పెరగకపోవచ్చు ఫస్ట్. అందుకని సాయిల్ మిక్స్ అనేది మీదే మొక్క పెరుగుదల, అది ఇచ్చే ఈల్డింగ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇది చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. సో సాయిల్ మిక్స్ ఎప్పుడు కూడా ఇలా పట్టుకుంటే ముద్ద అవ్వకూడదు, ఇలా విడిపోతూ ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడే రూట్స్కి ఏరియేషన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ రూట్స్ అనేది స్ప్రెడ్ అయ్యే ఛాన్స్ అనేది మనకి లూజ్గా లైట్ వెయిట్గా ఉంటాయి. సో ఎప్పుడు కూడా మన టెరెస్ మీద చూసుకుంటే ఎప్పుడు కూడా మనకు లైట్ వెయిట్ అవసరం అవుతుంది సాయిల్ మిక్స్ అనేది. అండ్ ఏరియేషన్ ఎప్పుడైతే ఇట్లా లైట్ వెయిట్గా ఉందో రూట్స్కి సంబంధించిన ఏరియేషన్ అనేది బాగుంటుంది, వాటర్ రిటెన్షన్ బాగుంటుంది, మనకి వెయిట్ కూడా చాలా వరకు తగ్గుతుంది. ఇందాక చెప్పినట్టు దీంట్లో కాల్షియం కానీ, ఫాస్ఫరస్ కానీ, పొటాషియం కానీ ఇలా and iron, copper, molybdenum, manganese, zinc and ఇవన్నీ కూడా కరెక్ట్గా మొక్కకు అందుతాయి. కాబట్టి ఇలా compost mix మీ కనుక మీరు రెడీ చేసుకున్నారు అని అంటే ఆల్మోస్ట్ ఒక ఫ్రూట్ ప్లాంట్స్ అయితే నియర్లీ ఒక 8 మంత్స్ వరకు మీరు ఏమీ ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అండ్ ఎవ్రీ ఇయర్ కూడా ఈ compost mix మీరు రెడీ చేసుకొని ఉంచుకోవచ్చు. ఇలా రెడీ చేసుకొని ఉంచుకొని కనుక మీరు ఒక డ్రమ్లోనో ఒక బ్యాగ్స్లోనో ఎత్తి పెట్టుకున్నారంటే ఆ తర్వాత ప్రతి నెల కూడా మీ కుండీ పాట్ని సైజుని బట్టి ఇది కొంచెం కొంచెం మొక్కలకి ఇస్తూ వెళ్ళొచ్చు. అయితే ఇది ఎట్లా అంటే ఓన్లీ ఫ్రూట్ ప్లాంట్స్, కూరగాయలకు అండ్ పూల మొక్కల వరకే. ఇది యూనివర్సల్ సాయిల్ మిక్స్ అంటారు. దీని తర్వాత దీని సక్లెన్స్ కానీ, క్యాక్టస్ కానీ, ఇండోర్ ప్లాంట్స్ కానీ ఇంత అవసరం లా, ఇన్ని న్యూట్రియన్స్ వాటికి అవసరం ఉండదు. అయితే వాటికి మాత్రం ఇది పనిచేయదు. ఓన్లీ మనం టెర్రస్ మీద పెంచుకుంటే కూరగాయలు, పళ్ళు, పూల మొక్కల వరకే. అయితే ఇక్కడితో అయిపోలేదండి, ఇది ఫస్ట్ ఫేజ్ అనమాట, ఫస్ట్ స్టెప్ ఇది compost mix ఇది. దీని తర్వాత ఇంకా కలిపేది ఉంటుంది, అది నేను వీడియో లెంత్ అవుతూ ఉంటుంది, నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. సో ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఏమవుతుందంటే మనకు మైక్రోబ్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి. సో దీంట్లో మైక్రోబ్స్ అనేవి డెవలప్ అవుతూ ఉంటాయి అనమాట, అన్ని రకాల మిక్స్ కలిపాం కాబట్టి. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనం అట్లీస్ట్ ఒక వారం రోజులైనా ఒక క్లాత్ కానీ, బెటర్ మీకు దగ్గర అంటే గన్ని బ్యాగ్స్ అనేవి ఉంటే గన్ని బ్యాగ్స్ కప్పేసేయండి దీని మీద. అలా అని ప్లాస్టిక్ కవర్స్ అవన్నీ వద్దు, ఒక గన్ని బ్యాగ్స్ అనేది దీని మీద కప్పేసి ఉంచండి. లేవు అనుకుంటే ఇంట్లో ఉన్న కాటన్ క్లాత్స్ ఏవైనా సరే కాటన్ క్లాత్ అయితే కప్పి ఉంచండి, మంచిది. బెడ్షీట్ లాంటిది అనమాట, దీన్ని దీని మీద కప్పేస్తున్నాను. ఇలా అంతా కవర్ అయిపోయేటట్టు ఇలా కప్పేసి దీని మీద ఏంటంటే ఇది OWDC water అండి. ఇది కనుక OWDC water లేదు అని అనుకుంటే మీరు ఏం చేయొచ్చు అంటే దీని ప్లేస్లో బెల్లం నీళ్ళైనా సరే, లేకపోతే పుల్లటి మజ్జిగ నీళ్ళైనా అప్పుడప్పుడు, అంటే మాయిశ్చర్ అనేది పోకూడదు. అయితే ఇది ఎందుకు స్ప్రే చేస్తూ ఉండాలి ఇలా అంటే దీంట్లో మనకు అన్ని రకాల కంపోస్ట్లు మిక్స్ చేసి ఉంచాం కాబట్టి దీంట్లో మైక్రోబ్స్ అనేవి చాలా బాగా డెవలప్ అవుతూ ఉంటాయి. సో ఆ డెవలప్ అయిన మైక్రోబ్స్కి మనకు బెల్లం నీళ్ళు కానీ, మజ్జిగ కానీ, ఇలా OWDC కానీ, వాటర్ కానీ చల్లుతూ ఉంటే ఎట్లంటే ఆ మైక్రోబ్స్కి అది ఫుడ్ అనమాట. దానివల్ల ఇంకొంచెం ఎక్కువ మల్టిప్లై అవుతూ ఉంటాయి. ఆల్రెడీ ఈ OWDC వాటర్లో ఆల్రెడీ మొక్కలకు అవసరమైన చాలా న్యూట్రియన్స్ కానీ బ్యాక్టీరియా, ఫంగస్లు ఉంటాయి కాబట్టి అది ఈ కంపోస్ట్లు బేస్ చేసుకొని ఇంకొంచెం డెవలప్ అవుతాయి. మరీ కారిపోయేలాగా వద్దు, కొంచెం స్ప్రే చేస్తే సరిపోతుంది. సో ఇలా మనం 1 వీక్ డెఫినెట్గా దీన్ని అలా వదిలేసేయాలి. ఆ 1 వీక్ తర్వాత మనం ఏం చేయాలనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఏ మొక్కలకైనా ముందు బేస్ సాయిల్ మిక్స్, సో అది కరెక్ట్గా ఉంటేనే మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. ఓకే, ప్రతి ఒక్కరు కూడా మీకు వీలైనంత మొక్కలు పెంచడానికి ట్రై చేయండి. So grow plants and stay healthy. Thank you.